Audio Jungle. Audio Jungle.
ప్రధాన పార్టీల కూడా వినతి పత్రం ఇచ్చి ఈ సమస్యను పరిష్కరించిన తర్వాత కలెక్టర్ అదర్ చేసిన పనులు ఆగిపోతాయని చెప్పి నిలబడతాను.
పాత కడప దళితుల భూములు దళితులకు దక్కే వరకు పోరాటం కొనసాగిస్తాం.
ఇదొక ఇష్యూలోనే నేను లేను.
రౌండ్ టేబుల్ సమావేశంలో అఖిలపక్ష కమిటీల నాయకులు డిమాండ్.
వాళ్ళు కూడా దళితులకు సంబంధించినటువంటి న్యాయమైనటువంటి పోరాటం వాళ్ళకు న్యాయంగా దక్కాలి.
పాత కడప దళితుల భూ సమస్య పరిష్కరించాలని దళిత గిరిజన హక్కుల పోరాట సంఘం ఆధ్వర్యంలో గత కొన్ని నెలలుగా ఉద్యమం జరుగుతూ ఉన్నది. ఈ ఉద్యమాన్ని జిల్లా అధికారులు ఏమాత్రం పట్టించుకోకుండా తాత్సారం చేస్తున్నారు, నిర్లక్ష్యం చేస్తున్నారు. దళితులు కాబట్టి వాళ్ళకు రాజకీయ లేకపోతే అధికార లేకపోతే డబ్బు బలం లేదు కాబట్టే ఆర్డీఓ స్పందించలేదు, ఎంఆర్ఓ మోసం చేస్తున్నాడు, ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదు. అదే డబ్బు బలమో రాజకీయ బలమో ఓట్ల బలమో ఉండి ఉండింటే ఈ పరిస్థితులు ఉండిండేవి అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. తప్పకుండా భూమి మీరే ఇస్తున్నారు, మీరే దున్నమన్నారు, మీరే పంట పెట్టుకోమన్నారు, మీరే సాగు చేయమన్నారు. ఆ రకంగా 13 సంవత్సరాలు మేము సాగు చేసిన తర్వాత మా భూమిని వేరే వాళ్ళు స్వాధీనం చేసుకుంటే కడుపు మండదా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు దళితులు. అయినా కూడా ఆ దళితుల ఘోషని, ఆ దళితుల గోడుని పట్టించుకుంటున్న పాపాన ఈ జిల్లా యంత్రాంగం పోలేదు. వీళ్ళని ఏమాత్రం క్షమించేది లేదు. ఇప్పటికైనా పాత కడప దళితుల భూ సమస్యలు పరిష్కరించకపోతే రేపు 28వ తేదీ నుంచి కడప కలెక్టరేట్ ముందర నిరాహార దీక్షలు ప్రారంభిస్తాం. అప్పటికి స్పందించకపోతే ఆమరణ నిరాహార దీక్షలకైనా పోతాం తప్ప ఈ భూమి నుంచి వెనక్కిపోయే ప్రసక్తే లేదు. అది కుదరకపోతే జిల్లాలోని దళితులందరినీ ఏకం చేసి దళిత సంఘాలన్నింటినీ సమీకరించి రాజకీయ పార్టీలను కలుపుకొని ఆ భూమి దున్నడానికి పోతాం. అప్పుడు శాంతి భద్రతల సమస్య వచ్చిందని చెప్తే అది మాది కాదు బాధ్యత, జిల్లా కలెక్టర్ది, ఆర్డీఓది, ఎంఆర్ఓది, ఎమ్మెల్యేది, లేకపోతే జిల్లా పోలీసులది అయితే తప్ప మాకు సంబంధం లేదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు రాజకీయ పార్టీలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ పుస్తకంలో జరిగితే ఒక దండయాత్రను చేయాల్సిన అవసరం ఉంది. మేము చేస్తాం కూడా. అన్ని దళిత సంఘాలను ప్రజానీకాన్ని అందరినీ ఎవరైతే మోసానికి గురవుతున్నారో వాళ్ళందరినీ ఏకం చేసి ఒక దండయాత్రని ప్రకటిస్తాం. జరగబోయే నష్టానికి మీరే బాధ్యత వహించాలి తప్ప మేము కాదు అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. చివరి వరకు ఈ పోరాటంలో మేము నిలబడతామని చెప్పి సిపిఐ ఎమ్మెల్యే తెలియజేస్తాం.
ఏదైతే దళితుల సమస్య పాత కడప సమస్య ఉన్నదో ఆ సమస్య కోసం ఒక మైనార్టీగా ఎల్లప్పుడూ వారి కోసం, వారి సమస్యలను పరిష్కరించడం కోసం ఎందాకైనా తోడు ఉంటామని నేను మాటిస్తూ, అదేవిధంగా ఇప్పుడున్న రాజకీయ పార్టీ దళితులతో కలిసి నేను ఒక్కనే కాదండి, నా వంతు ముస్లింల సంఘాలు ఎన్ని ఉన్నాయో అందరికీ అదేవిధంగా అవసరం పడితే మన మసీదులో కూడా ఏలాన్లు చేసి ప్రతి ఒక్కరికి ఏకగూటికి చేర్చి దళితులకి మద్దతుగా నిలబడతామని ఇక్కడి నుంచి రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీలకు, ఇక్కడున్న ఎమ్మెల్యేకు హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా పోలీసు ఉన్నత అధికారులు ఎవరైతే ఆక్రమణకు గురి చేస్తున్నారో వారిపైన చర్యలు తీసుకోకపోగా ఎవరి భూమి ఉండదో వారిని అనదుక్కే విధంగా ఎటు చూస్తున్నారో ఈ ఆర్డీఓ కానివ్వండి, ఎంఆర్ఓ కానివ్వండి, ఎవరైతే చేస్తున్నారో మేము ఒకటే ఇక్కడి నుంచి నినాదం ఇస్తున్నాము, మేము మీ కేసులకు భయపడము, మేము మీరు అడుగుదొక్కితే మేము అనగదొక్కబోము, మీరు ఎంత అడుగుదొక్కుతో అంత పైకి లేచి ఈ దళితుల భూమి కోసం, గిరిజనుల భూమి కోసం, ప్రతి ఒక్కరి కోసం ముందంజలో ఉండి మేము ముందంజలో ఉంటామని నేను ఇక్కడి నుంచి మాటిస్తూ, షేక్ మొహమ్మద్ జాకిర్ హుసేన్, ఆంధ్రప్రదేశ్ ముస్లిం ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను ఇక్కడి నుంచి మాటిస్తున్నాను.